అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని డంపింగ్ యార్డుకు ఎటకెలకు మోక్షం కలిగించే పరిస్థితి నెలకొంది. మున్సిపల్ కమిషనర్ నారాయణతో పాటు పలు శాఖల అధికారులు ఇక్కడ ఉండే డంపింగ్ యార్డును బుధవారం సందర్శించారు. అక్కడ మంటలు రేగి పొగ వస్తుండడంతో సమీప గ్రామాల ప్రజలు తీవ్రంగా అభ్యంతరం చెప్పడము, ముఖ్యమంత్రికి అదేవిధంగా పలువారు మీడియా ద్వారా బయటికి విషయం రావడంతో ఎటకేలకు అధికారులు స్పందించారు. కమిషనర్ నారాయణరావు ఈ సందర్భంగా స్పందిస్తూ గత కొన్ని నెలలుగా ఇక్కడ పొగ వస్తూ సమీప గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, అయితే ఈ పొగ ఎవరు పెట్టింది కాకపోయినప్పటికీ ప్రకృతి పరంగా కూడా మంటలు వచ్చి ఇక్కడ మంటలు వస్తూ పొగ వస్తుందని చెప్పి సందర్భంగా స్పష్టం చేశారు. అంతేకాదు, డంపింగ్ యార్డులో ప్రతి పార్టును తడిపి ఇక్కడ నుండి పొగ రాకుండా చూస్తామని, అదేవిధంగా ఏప్రిల్ ఒకటి నుండి దీన్ని పూర్తిగా ఆధునీకరించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామన్నారు. దీనికోసం శానిటేషన్ సంబంధించిన వర్కర్లను కూడా కేటాయించామన్నారు. ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఆయన ఏమంటారో చూద్దాం.
అందరికీ నమస్కారం. మన మార్కాపురం పట్టణానికి సంబంధించి రోజువారీ వస్తున్నటువంటి ఈ వ్యర్థ పదార్థాలు ఏవైతే గార్బేజ్ ఉందో దీన్ని మనం ఆ నేషనల్ హైవే దగ్గర ఉన్నటువంటి దరిమడుగు దగ్గర ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో గత కొన్ని సంవత్సరాలుగా డంప్ చేయడం జరుగుతోంది. అయితే అక్కడ ప్రకృతి పరంగా వచ్చేటటువంటి తప్పిదం వల్ల, అలాగే అక్కడ వాచ్మెన్లుగా ఉండి సూపర్వైజ్ చేయవలసినటువంటి సిబ్బంది తప్పిదం వల్ల అక్కడ అది అగ్ని రాజు రాజుకుని దాదాపుగా కొన్ని నెలలుగా అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలంతా కూడా చాలా వాయు కాలుష్యంతో ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవమే. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కానీ, అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మీడియా ఏదైతే ఉందో మన అగ్ని న్యూస్ కానీ, తర్వాత మిగిలినటువంటి టీవీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ కానీ, మిగిలిన నాయ మిగిలిన మీడియా మిత్రులు కూడా ఈ సమస్య గురించి చాలా స్పందించి ఎప్పటికప్పుడు మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనం గత పదిహేను రోజుల నుంచి యాక్టివిటీ స్టార్ట్ చేసినప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో మనకి తగినటువంటి సత్ఫలితాలను ఇవ్వలేదు. అందువల్ల నిన్న మొత్తం మా ఆఫీసుకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన డిఈలు, ఏఈలు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్, సర్వేయర్ గారు, టీపీఓ గారు అందరం కూడా అసలు ప్రతి కార్నరు కూడా అసలు కారణం ఏమిటి, ఏం జరుగుతుంది అనే దాన్ని పరిశీలన జరిపిన తర్వాత మనం ఒక పొక్లేనర్ పెట్టుకుని ట్యాంకర్స్ పెట్టి ప్రతి అడుగు వరకు కూడా చిన్న చిన్న బిట్ల కింద విడగొట్టి మొత్తం పూర్తి స్థాయిలో దాన్ని మంటలను ఆర్పేసేసి ఇంకా అక్కడ మరలా గార్బేజ్ వెయ్యకుండా దాన్ని కంప్లీట్గా అసలు పొగ అనేది కొంచెం కూడా రాకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఇది ఖచ్చితంగా ఏప్రిల్ ఒకటో తేదీ నాటికి పూర్తి స్థాయిలో ఆ డంపింగ్ యార్డ్లో చూడముచ్చటగా చక్కగా ఉండే విధంగా దాన్ని తయారు చేసి ఇబ్బంది లేకుండా చేయడానికి అయితే మాత్రం ప్రయత్నం చేస్తున్నాం. తప్పనిసరిగా సఫలీకృతం అవుతామనే నమ్మకం కూడా ఉంది. అదేవిధంగా అక్కడ మన శానిటరీ సిబ్బందిని కూడా నియమింపజేసి రోజువారీ వస్తున్నటువంటి వెహికల్స్ని వాళ్ళకి సరైన అవగాహన లేక ఈ మండుతున్న దాని మీదే వేయటము, అదేవిధంగా మళ్ళా అది ఇంకా కంటిన్యూ అవటం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళతో అవగాహన కల్పించి వాళ్ళకి పర్టికులర్గా ఇయర్ మార్క్ చేసి ఈ ప్లేస్లో మాత్రం వేసుకోవాలని చెప్పటమే కాకుండా ఆల్ శానిటరీ సెక్రటరీస్ కూడా వాళ్ళ జాబ్ చార్ట్లో ఉన్న దాని ప్రకారం వాళ్ళంతా కూడా they are ward sanitation and environment secretaries. కాబట్టి పర్యావరణ పరిరక్షణ అనేది వాళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి విధుల్లో భాగం. అందువల్ల ఏదైతే ప్రతి ఇంటి నుంచి కూడా మనం ముప్పై ఐదు వార్డులు ఉన్నాయి, ప్రతి వార్డులో రెండు వీధుల్ని మనం సెలెక్ట్ చేసుకుని డెబ్భై వీధులు, వారానికి డెబ్భై వీధులు చొప్పున ఆ డెబ్భై వీధుల్లో ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా చెత్తని తడి చెత్త పొడి చెత్త విడివిడిగా ఇచ్చే విధంగా వాళ్ళ నుంచి ఆ విధంగానే సేకరించి ఆ విధంగానే సేఫ్గా డిస్పోజ్ చేసే విధంగా మనం యాక్షన్ ప్లాన్ నిన్నటి నుంచి ఇవ్వటం జరిగింది. దీని మీద కూడా మీడియా మిత్రులందరికీ కూడా ఈ ఏ వార్డులో ఏ రోడ్లని ఇలా మనం డిక్లేర్ చేశామనేది కూడా మీకు మీ సమాచారం ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఆ రోడ్లలో పబ్లిక్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఈ విధంగా జరుగుతోందా, దాని మీద సూపర్వైజ్ చేస్తున్నారా లేదా అనేది కూడా కొంచెం చెయ్యాలని చెప్పని, ఈ ప్రక్రియలో మీడియా పూర్తి సహకారం మాకు అందించాలని, మా వైపు నుంచి కూడా ఏ విధమైన నిర్లక్ష్యం కానీ ఏది లేకుండా పట్టణాన్ని సుందరంగా ఉంచడానికి, పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్య ఎక్కువగా ఏంటంటే డ్రైన్స్ కూడా డీసిల్టేషన్ జరగక, డ్రైన్లో వాటర్ ఫ్లో, మురుగునీళ్ళు ఫ్లో కాకపోవటం వల్ల దోమలు ఉత్పత్తి అవుతున్నటువంటిది కూడా మనకి సమాచారం వస్తుంది. అది కూడా నేను ఫీల్డ్లో గమనించినప్పుడు వాస్తవంగానే గుర్తించడం జరిగి వాటిని ఎప్పటికప్పుడు మన సెక్రటరీలకి పోస్ట్ చేయడం జరుగుతోంది. వాటి మీద కూడా తగిన శ్రద్ధ పెట్టి ఈ ఏప్రిల్ ఒకటో తేదీ నాటికి ఈ పరిస్థితిని పూర్తి స్థాయిలో మార్పు చేయటానికి ప్రయత్నం చేసి ఉన్నటువంటి అన్ని ఎఫర్ట్స్ కూడా పెట్టి ఖచ్చితంగా పట్టణాన్ని సుందరీకరణ చేసే దీంట్లో మా వంతు ప్రయత్నాన్ని నూటికి నూరు శాతం చేస్తామని చెప్పని మీ అందరికీ.
Thank you for watching Agni News.